అయితే ఇక మరి అట్టట్టు ఉందంటావు జోలి మొత్తం మీద. పెద్ద పెద్ద లొల్లే జరుగుతుంది.
ఇక ఏ మామూలు లొల్లి కాదు తాత, మామూలు లొల్లి కాదు, మామూలు కథ కాదు.
అంటే మరి ఏంది కాదు పిల్ల, ఇప్పుడు మీకు డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలి.
డిఎస్పి పోస్ట్ పోన్ చేయాలి.
అంటే డిఎస్సి కొద్ది ఆపి మీకు గ్రూప్ 1 గ్రూప్ 2 కొన్ని జాబులు పెంచాలంటారు.
కొన్ని జాబులు పెంచాలని అంటున్నాం.
ఇప్పుడు ఈ ధర్నాలు ఆ లొల్లి ఇదంతా అదేనా, పోస్టులు పెంచాలని.
అప్పుడేమో మరి అంతే పోస్ట్ పెంచాలని.
మరి రేవంత్ రెడ్డికి మరి ఏమనిపిస్తుండొచ్చు? ఇప్పుడు మన మోతీలాల్ గాంధీ హాస్పిటల్లో అమర నిరాహార దీక్ష చేసింది కూడా దీనికోసమే.
దీనికోసమే మరి. ఇంకా దేనికో విద్యార్థులు అనేది ఇంకా దీనికోసం కాకుండా ఇంకా దీనికోసం పోట్లాడతాం తాత.
ఏం బాధ ఉంది ఏం పిల్ల మీ చదువుకున్న వాళ్ళకు, చదువు దండగా అయిపోయింది.
మరి ఏం చేస్తాం మరి? అప్పుడేమో చదివితాడుగా ఉత్తగా అటు ఆ గొర్రెల కాడికి పోయినా బాగుంటుంది తాత మేము.
ఏం గొర్రెలో ఏం బర్రెలో కానీ మరి రేవంత్ రెడ్డి అప్పుడు కేశవారు ఈయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేశవారిని బాగానే అన్నాడు.
అవును
ఏమయ్యా మా పిల్లలకు ఉద్యోగాలు లేకపాయే వేయకపోతే నువ్వు ఇస్తానన్న మాట ఏమాయే అని భూమికి పీటు లోతు లేడు అని చెంగుడు గుడుగుడు అని కప్ప దుంకినట్టు దుంకిండు అప్పుడు.
అవును. ఆవు ఆవు దుంకిండు మేము.
అప్పుడు మరి ఇప్పుడు
ఓ తాత ఇప్పుడు చల్లగా అయ్యిండు కానీ
ఈయనదే కానీ రాజ్యం.
అదే వచ్చి మరి ఇప్పుడు చల్లగా అయ్యిండు.
మరి అప్పుడు చెప్పిండు నీతులు ఇప్పుడు ఇవ్వచ్చుగా పిల్లలకు. మరి గ్రూప్ 2 వేయచ్చు, గ్రూప్ 1 వేయచ్చు, జాబులు పెంచవచ్చు, పిల్లలకి ఇష్టం వచ్చింది చేయొచ్చు.
అవును,
నీ మాటలు బట్టే ఇక చెంగ చెంగ ఎగిరి గుద్ది పారి ఎగిరి.
మామూలు గుద్దలే తాత, లొల్లులు పంచాయతీలు పెట్టుకొని మరి ఓట్లు వేయించినాం మేము.
బా ఇప్పుడు మీకు చల్లబడ్డట్టుందిగా.
ఆనందం వేసుకున్నంత పని అయింది తాత. ఏం చేస్తాం
ఇక సిగ్గిలాత మీరు కూడా తెచ్చుకోవాలి కొద్దిగా. ఇక అనొద్దేమో మళ్ళీ మీరు ఉడుకు మీద ఉడుకు కాబట్టి.
ఇక
ఇక ఏంటంటే చెప్పనాప్లా మీ సంగతి ఎట్లుంటుంది అంటే, గ్రూప్ 2 పెంచిండు, రేపు గ్రూప్ 2 వేస్తాడంట, కొన్ని పోస్టులు పెంచిండు అంటే అన్నాం అనుకో, గ్రూప్ 2 అది డిఎస్సి వాయిదా వేసిండు అనుకో, ఏ తల్లి మా రేవంత్ రెడ్డి అంటే ఏమనుకుంటున్నాం అని ఏమంటే పాల ప్యాకెట్ తెచ్చి పోస్తారు,
అవును అవును. మరి ఇక మళ్ళా పోస్తారు.
మళ్ళీ పోస్తారు.
మాది అదే పని అవుతుంది
మళ్ళీ అది కాదన్నాడు అనుకో, మళ్ళా రోడ్ ఎక్కుతారు.
మళ్ళా రోడ్.
మిమ్మల్ని కూడా ఏమనాలో నాకు అర్థమవుతలేదు పిల్లగా. ఎక్కడి 10 ఏళ్ళ నుంచి తెలంగాణ కోసం కొట్లాడి ఆయన చేతిలో పెడుతున్నామో ఆయన ఆట చేసే.
అవును, మాదేం ఆశ అంటే తాత, ఈ అటనన్న పాలపాకిలన్న పోస్తే ఆ వీడియోలు రేవంత్ రెడ్డి సార్ దాకానన్నా పోయి చూసి అటనన్న జర కొలువులు వస్తాయేమో అనే బాధ తప్ప ఏం చేస్తావు తాత మరి నువ్వు గమ్మత్తుంటివి.
ఓ నీ ముద నాష్ట అంటే పాల ప్యాకెట్లు పోస్తే పొగిడినట్టు అయితే ఇస్తాడేమనుకుంటున్నావు,
మరి ఇక మేమెందుకు పోసాం మరి పాల పాకెట్లు అంటే అభిమానం అంటే అరే నా మీద ఇంత అభిమానం ఉంది,
ఇస్తే ఇద్దామేమో
ఇస్తే ఇద్దామని అనుకుంటారని అట్లా మా ఆశ మాదే ఉంటుంది.
మంచి లయకాలే మీరు.
ఇక లయ మరి ఏం చేస్తాం తాత.
నువ్వు పాల ప్యాకెట్లు పోసినా ఇయ్యాడు, తీసుకొచ్చి కిరోసిన్ పోసినా ఇయ్యాడు, అది ఏంది ఇంత డీజిల్ తెచ్చి పోసినా అది ఓపిలా ఎగిరి ఎగిరి దుంకి దుంకి ధర్నాలు చేసి ఇప్పుడు అమర నిరాహార దీక్షన ఏదో ఆ పిల్లగాడు పాపం
మరి ఇప్పుడేమో అంటాడు, ఇప్పుడేమో నిమ్మలాగా ఉండు కదా తాత. అవును, అమరణ నిరాహార దీక్ష చేస్తుండు.
Mothilal Nayak.
మరి ఆయన రోజులు 9 రోజులు 10 రోజులు చేసిండు.
అవును.
10 రోజులు చేసిన పిల్ల పానం ఖరాబ్ అయి సస్తాడు పుట్టుకున్నా. ఆయనది ఏం పోతుంది, ఆయన సొమ్ము ఏం పోతుంది అంటున్నా.
ఏం పోతుంది తాత?
నాకేం సస్త సావని బతకని అన్నట్టు గింత పేను పేను వారినట్టు కూడా లేక కుయికి మనలే రేవంత్ రెడ్డి అంటే ఎంత గోర్జం అంటావు, ఎంత గమెండ్ అంటావు చెప్పు.
లేదు లేదు, మాట్లాడలేదు తాత.
రాజ్యం ఏమో పిల్లలు ఎగిరి నీ కోసం ఓట్లు గుద్ది కేశవారిని తీసేసి రేవంత్ రెడ్డిని తెస్తే ఇందుకోసమేనా?
ఓ ఆయన బస్సుల మీద వంగవాడి షేకాళ్ళు ఇచ్చినాం మేము.
వంగవాడి
మరి మేము ఆయన జీపులా మేము బస్సు మీదకి వెళ్ళి వంగవాడి అన్నా అన్నా అని చేతి ఇచ్చినాం తాత.
అబ్బా అబ్బా అబ్బా, సి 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 C C ఇంతవంటి సిగ్గి తప్పిన పని చేయొద్దు పిల్ల.
ఏం చేస్తాం మరి
అంటే అయినా వాళ్ళు అట్నే చేస్తారులే పిల్లగా, వాళ్ళ పని వాళ్ళకుంది ఎప్పుడైనా. అయినా ఈ ఉద్యోగాలు అడిగేటోడు, ఈ గ్రూప్ 2 అంటోడు, ఈ గ్రూప్ 3 అంటోడు, 1 అంటోడు, ఏదో అంటోడు అంతా ఓలి పిల్లగా చెప్పు.
మళ్ళా
వాళ్ళ రెడ్డోళ్ళ, అలా రావులా.
కారు రెడ్డి వాళ్ళందరికీ జాబులే ఉన్నాయి తాత. ఏమైనా మనం మనోళ్ళే ఉన్నాం అంతా, ఆ బీసీ ఎస్సీ ఎస్టీలే ఉన్నాం తప్ప.
మరి వీళ్ళు మొత్తుకుంటేంది, సస్తే మాకేంది, ధర్నాలు చేస్తేంది, రాస్తా రోకోలు చేస్తేంది, మీరు ఏమై కొట్టుకుంటే మాకేందిరా.
అదే
వచ్చినాడు ఏదో ఊటగా అయినాడు ఒక మాట అట్ట పోలీసు వాళ్ళని పెడతాం, యాజ్ లాఠీ చార్జో లేకపోతే ఎక్కడో అక్కడ చేస్తాం, మళ్ళీ ఏ రేపో ఎల్లుండి చేస్తాం అనగా చల్లబడుతుంది.
అదే వచ్చింది
మీరు చల్లగా మూసుకుంటారు, సపగాడ పోయి పంతారు ఓనంతలాడు.
మా ఇంకా అదే కానీ మా గమ్మత్తు నాకు తాత ఈయనను గెలిపించకపోదు కానీ కేసీఆర్ సార్ ఉండగా ఇప్పుడు ఇద్దరు కూడా ఆయన కేసీఆర్ రోడేమంటే నవ్విస్తే చంపేస్తాడు చేసిన అప్పటికప్పటికే.
ఇదేగా మీ పని అంతా. ఛీ, ఫు. ఈయన బతికిన. మరి అట్టుంటుందా ఆయన
వారు విద్యార్థులకు అన్యాయం చేస్తున్నామని ఆ విద్యార్థుల పక్షం నిలబడి కేసీఆర్ కనబడితే పీకే విసికి చంపేస్తాడు చేసిండు.
అది చూసే వరకల్లా మీకు ఓయ్ మా రేవంత్ చూడరా ఏయ్ అనుకుర్రు, అనుకుంటారు, గుద్దిత్రి.
అది చూసే వరకు అమ్మ ఇది నిజమేనా నాయన అని అనుకుంటివి.
ఇప్పుడు గుద్దినట్టు ఆయా సప్పుగాట మంత్రి.
ఎక్కడ గుద్దినాడు చల్లగా మమ్మల్ని గుద్దిండు తాత, మమ్మల్ని గుద్ది
అయ్యయ్యో, ఇప్పుడు మంచిగుందా పిల్ల? అయ్యో ఎక్కడి ముచ్చట ఎక్కడి కథ పిల్ల ఇది.
మమ్మల్ని గుద్దిండు. ఏం ఇక లేక నవ్వు వస్తుంది ఇక మరి ఏం చేయమంటావు?
ఏమన్నట్టట, ఏయ్ సాయి సంసారే కానీ లచ్చి దొంగలు అన్నారట అప్పుడు.
తాత ఇదేట తాత?
అంటే ఇప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, కేసీఆర్ రాజ్యం ఉన్నప్పుడు ఏం సంగతి అని అన్నాడు,
అవు గట్టిగా మాట్లాడి.
అన్నాడుగా.
అవును
మరి ఇప్పుడు నీదేనా రాజ్యం, మరి దీన్నేమనాలి? ముత్తిని విలువరా ముక్కు పోదాం అన్నదట ఎర్రి పిల్లలకి అప్పుడు.
అవును
మరి ఇప్పుడు నీదేగా, మరి నీదేం కోయాలి?
ఇంక ఆయన ముఖ్యం పోయాలి మరి ఇంటలేడుగా.
ఇగో గట్టుంది. మరి ఆ కోసేది మరి ఎట్టెట్ట కోస్తారు అయ్యా? ఇక చదువుకున్న వాళ్ళంతా విద్యార్థులు ఓ ఓ అంటారు. మీ బతుకంతా ఈ 5 ఏళ్ళు ఓ అనేది ఎట్లా నేను చెప్తున్నా.
మీరు మేల్కొని మీ చేతుల్లోనే ఉంది. 5 నిమిషాలు దాటు, 5 నిమిషాలు పట్టదా మీరు అనుకుంటే? మీరు అనుకుంటే సిగ్గి శరం రెండు తెచ్చుకొని అనుకురు అనుకో, వాడి రాజ్యం ఎంత వాడెంత.
ఇప్పుడు మాకు ఇప్పటికే సగం.
మీకు రాదనే పిస్తుంది పిల్ల నాకు. అంటే నన్నేమని అనుకున్నారు, ఇట్టంటూ నీ ముసలోడు ఏందని అన్నా ఒకటే. కానీ మీకు నిజంగా సిగ్గి శరం అనొచ్చు అని రాదు, మళ్ళీ మీకు కోపం వస్తుంది అనుకున్నా పర్వాలేదు, నేను అంటున్నా. మీరు ఓపిక పట్టుకుంటే అడగాలి నా పిల్లగా రాజ్యం. రాజ్యం మీరు తెచ్చుకుంటే ఎట్టుంటుంది లెక్క ఒకసారి చూడు. ఎంతమంది పిల్లగా మీరు, ఎంతమంది చదువుకురు. మీరు అనుకుంటే తెలంగాణ వచ్చి పడ్డది తెలుసా?
అవును.
సోయింది ఏమన్నా? మీరు తలుచుకుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చింది ఈడ. ఇప్పుడు మీరు తలుచుకుంటే రేవంత్ రెడ్డి వచ్చిండు, మళ్ళీ తలుచుకుంటే
మా రాజ్యం వస్తుంది.
చిగ్గిలా ఏమో ఊకాశ. నేను చెప్పింది చిన్న గుట్టొచ్చు పిల్ల మీకు. మీకు అట్నే అనిపిస్తుంది, ఏ మస్తుగా అంటాడు ఆ ముసలోనికి ఏం పని ఉంది, ఊరికే ఓ మాట అంటాడు. అయ్యేదా? పైసలు ఉన్నాయా? పైసలు కావాలనా? దేనికి కావాలి చెప్పు పైసలు? ఈ దొంగలకు లంగలకు గెలవలేరు కాబట్టి మన నోట్ల పైసలు కొట్టి వాళ్ళు రాజ్యం మీదకి పోయారు. మన కాడు ఉన్నాయా ఓట్ల? ఎవ్వని ఓట్ల వాళ్ళు వేసుకోరు మనోళ్ళే. ఎన్ని కావాలో 100కి 90% ఉన్నాయా మనము.
అంతే అంటావా తాత?
నాడు ఉంటాడు అంటే లెక్కలు రావు, ఊరుకుంటాం అనుకో. అంత చదువుకున్నోళ్ళేనా ఏం చెప్తారు పిల్లగా? ఈ లెక్కలు చెప్పాలా? చదువుకున్నోడు ఖాళీకొకడు, ఊరికొకడు, మండలానికి ఒకడు, జిల్లాకొకడు వెంటనే చేస్తే కావు.
అయితే
ఎట చేస్తా ఇచ్చింది రాజ్యం. ఇవి తెచ్చుకోరు పిల్లగా, రాజ్యం ఎట్ట రాదు. 5 ఏళ్ళు కష్టపడితే వచ్చేసారి రాజ్యం మీ చేతిలో లేకపోతే ఇగో ఈ చెప్పు మెడ కట్టుకున్నాయి.
మేమే కాక తాత, రాజ్యం ఇచ్చిందే మేమైతే.
నేను చెప్తున్నా. మరి నేను మీకు వస్తుంది పిల్లగా అంటున్నా, మీరు కరెక్ట్ పని చేయరు, మీకు రాజ్యం రాకపోతే నన్ను అడుగురి. కానీ మీరు ఈ దొంగ కమ్ముడు పోవుడు, ఆ దొంగ కమ్ముడు పోవుడు, ఆ దొంగకు ఒక జేకొట్టుడు, ఈ దొంగకు ఒకటి జేకొట్టుడు, ఇదే పని పెట్టిర్రు అనుకో, ఇక నేను మీకు రాదు సిగ్గి అది కాదు. మీరు ఇట్లా ధర్నాలు, పికెటింగులు, అవి పాల ప్యాకెట్లు, నీళ్ళ ప్యాకెట్లు, మీ బతుకంత ఇదే. నేనైతే చెప్తున్నా కచ్చా. ఛీ.
అంతే అంటావా?
ఇక అంతే పిల్ల నేను.